అయా ఇదిగో తండ్రి నాయన, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఈ తెల్లారగట్ట ప్రార్థనలో అయా ఈ క్రిస్మస్ వేడుకల్లో ప్రభా మేము చేరి ఉన్నాం నా తండ్రి నాయన. అయా మేము ఇలా ఉన్నామంటే కేవలం నీ కృపే ప్రభా నాయన. అయా ఇదిగో నా తండ్రి దైవజనుడు ప్రభా, మరి వాక్యంలో ప్రభా మీరే ఉండండి నడిపించండి నా తండ్రి. అయా మా హృదయాలకి ఏ వాక్యం ఏ అవసరం నా తండ్రి, అయా అది నా తండ్రి నాయన వినిపించేలా సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. అయా బోధించి నా తండ్రి మా హృదయాలు నాటబడి మేము రక్షణ పొందేలా సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి నాయన. వట్టివారం ప్రభా, పనికిరాంటి వాళ్ళం నా తండ్రి నాయన. అయా ఈ దినం చూడలేక ఎంతోమంది నా తండ్రి నాయన జారిపోతున్నారు నా తండ్రి నాయన. అయా ఇదిగో నా తండ్రి మీరు ఈ ప్రార్థనలో ప్రభా ప్రతి ఒక్క బిడ్డ నా తండ్రి నాయన ఆయా ఆత్మతో నా తండ్రి పొందుకునేలా సహాయం చేయమని అడుగుచు మా చిన్ని ప్రార్థన ఆలకించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
మంచిది ప్రియమైన దేవుని వాళ్ళారా, నేటికి ఇరవై రోజుల నుంచి కదా, ఈ రోజుతో ఎన్నో రోజు? ఇరవై రోజులు. ఈ ఇరవై రోజులు క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని మనం అందరం కూడా ప్రతి ఉదయకాల సమయంలో తప్పకుండా దేవుని పాద సన్నిధిలోకి చేరుకొని దేవునికి ప్రార్థనలు చేసుకొని ఆ దేవుని గూర్చినటువంటి ఎన్నో దివ్యమైనటువంటి పాటలు పాడుకొని దేవుణ్ణి మనం స్తుతించుకుంటూ మరి దేవుని వాక్యం ద్వారా కూడా మమ్మల్ని మనల్ని మనం బలపరుచుకుంటూ ఉన్నాం. దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుని యొక్క దయను బట్టి మరలా ఈ ఉదయకాల సమయంలో కూడా మనం దేవుని సన్నిధిలో గడిపే మంచి అవకాశాన్ని, అదృష్టాన్ని దేవుడు మనకిచ్చాడు. అందుని బట్టి మనం ఎంతగానో దేవునికి స్తుతి చెల్లించాలి. ఒకసారి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. దేవుని ఘనమైన నామానికి స్తోత్రం కలుగును గాక. మంచిది ప్రియులారా, ఈరోజు మనం యేసుక్రీస్తు బాలుడా బలవంతుడా అనే అంశాన్ని మనం క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. యేసుక్రీస్తు బాలుడా బలవంతుడా? ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు పుట్టుకను గురించి ప్రపంచం అంతటికీ ఆయన పుట్టుకను గురించి తెలియవలసిన మరొక సందర్భం ఇది. యేసుక్రీస్తు బాలుడా బలవంతుడా? ఎందుకంటే క్రీస్తును ఆశ్రయించిన వారిలో కూడా ఈరోజు అనేక మంది ఇంకా క్రీస్తుని బాలుడుగానే చూస్తున్నారు కానీ బలవంతుడిగా చూపించట్లేదు లోకానికి. ఇక్కడ మనం ఒక విషయాన్ని మనం ఆలోచించాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోనికి ఎందుకు ప్రత్యక్షమయ్యాడంట?
సర్వలోకములో ఉన్న ప్రజల యొక్క పాపములను తీసివేయుట కొరకే మనుష్య కుమారుడు ప్రత్యక్షమయ్యాడని చదువుకుంటాం యోహాను రాసినటువంటి పత్రికలో. ఒకసారి ఆ మాట మీకు గుర్తొస్తే చదవండి. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ప్రత్యక్షమయ్యాడంట రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకంలోనికి? అసలు ఆయన రాక వెనకాల ఉద్దేశము, ఆయన రాక వెనకాల ఉన్న సంకల్పం, దేవుని యొక్క ప్రణాళిక ఏంటి అని మనం ఆలోచన చేసినప్పుడు సర్వలోకంలో ఉన్నటువంటి ప్రజల యొక్క పాపములను తీసివేయుట కొరకే యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమయ్యాడంట ఈ లోకంలో. ఆ మాట చూద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము, అదేనా?
నాలుగు పదిలో ఉంది, ఒకసారి చదవండి.
మూడవ అధ్యాయము నాలుగవ వచనం చదవండి.
పాపం చేయు ప్రతివాడు
పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము అన్నాడు.
ఆజ్ఞ అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే
పదిహేనవ వచనం, నాలుగో వచనం, ఐదవ వచనం.
పాపమును తీసి పాపమును తీసివేయుటకై
ఈ మాట చాలా ఇంపార్టెంట్ చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల క్రితము ఈ లోకములో ఆయన ఎందుకు ప్రత్యక్షమయ్యాడు, ఆయన ఎందుకు ఈ లోకములోనికి వచ్చాడు అనే దానికి ప్రియులారా ఈ మాట మనకి సరిపోతుంది. ఆ పాపములను తీసివేయుటకై, పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయెను అని మీకు తెలియను.
ఆయన ప్రత్యక్ష అని మీకు తెలియను. ఆయన యందు
ఆయన యందు పాపమేమియూ లేదు.
ఆయన యందు
ఆయన యందు నిలిచి ఉండు వాడెవడను పాపము చేయడు.
పాపము
పాపము చేయువాడెవడను ఆయనను చూడలేదు, ఎరుగను లేదన్నాడు.
ఆయనను చూడను, ఎరుగలేదు. చిన్న పిల్లలారా,
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ప్రత్యక్షమయ్యాడో ఇక్కడ మనకు అర్థమవుతుంది యోహాను గారి మాటల్లో. ఎందుకంటే పాపములను తీసివేయుట కొరకే యేసుక్రీస్తు ప్రభువారి లోకంలోనికి ప్రత్యక్షమయ్యాడంట. దూత కూడా చెప్పింది కదా, దూత ఏమని చెప్పింది? తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే విడిపించును అని దూత కూడా చెప్పడం మనం చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు మొదటి రాకడలో ఆయన ప్రత్యక్షమయ్యాడంటే మనుషుల యొక్క పాపములను తీసివేయుట కొరకే ఆయన ప్రత్యక్షమయ్యాడు. మరి మనుషుల యొక్క పాపములను తీసివేయాలి అని అంటే బాలుడుగా ఉంటే సాధ్యమవుతుందా? యేసుక్రీస్తు ప్రభువారు ఇంకా పసిబాలుడుగానే ఉంటే ఆ పసిబాలుడైన యేసుక్రీస్తు ప్రజల యొక్క పాపాలను తీసివేయుటకు సాధ్యమవుతుందా అంటే సాధ్యం కాదు. యేసుక్రీస్తు పసిబాలుడుగా, శిశువుగా ఆయన పుట్టినప్పటికీ ఆయన ప్రజల యొక్క పాపాల నుంచి ప్రక్షాళన చేయాలంటే, ప్రజల యొక్క పాపపు కట్లను తెంచేయాలంటే, ప్రజలకు రక్షణ భాగ్యాన్ని ప్రసాదించాలి అని అంటే ప్రియులారా, ఆ శిశువుగా బాలుడుగా ఉన్న ఆయన సంపూర్ణ దశలోనికి ఎదగాలి, బలం తెచ్చుకోవాలి.
అప్పుడు సర్వలోకంలో ఉన్న ప్రజలైన వారందరి కొరకు ఆయన రక్షణ కార్యాన్ని జరిగించాలి. కాబట్టి బాలుడుగానే, శిశువుగానే ఉంటే ఈరోజు ప్రజలకు, సర్వలోకంలో ఉన్నటువంటి ప్రజలకు, ప్రపంచ మానవాళికి రక్షణ భాగ్యం లేదు. పరిశుద్ధ గ్రంథము అంతటిని కూడా మీరు పరిశీలన చేస్తే దేవుడు ఎక్కడ కూడా యేసుక్రీస్తుని బాలుడుగా మనకి ప్రపంచానికి ఆయన పరిచయం చేయలేదు. దేవుడు బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు గురించి రాయించినటువంటి ప్రతి సందర్భాన్ని మనం చూస్తే బాలుడుగా ఆయన ప్రపంచానికి పరిచయం చేయలేదు, కానీ క్రీస్తుని బలవంతుడుగానే దేవుడు పరిచయం చేశాడు. అపోస్తుల యొక్క వారి యొక్క సేవా జీవితంలో వారు ప్రకటించినటువంటి ప్రకటనల్లో కూడా ఎక్కడ కూడా వారు యేసుక్రీస్తుని బాలుడుగా ప్రకటించలేదు, కానీ యేసుక్రీస్తుని పరిపూర్ణుడుగా, గొప్పవాడిగా, బలవంతుడుగానే వారు పరిచయం పరిచయం చేశారు సమాజానికి. బలవంతుడుగానే ఆయనను ప్రకటించారు సమాజానికి ఆది అపోస్తులు అనబడినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులు కూడా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, యేసుక్రీస్తు ప్రభు వారు బాలుడుగానే ఉంటే సర్వలోకాన్ని రక్షించడానికి అది సాధ్యపడదు. ఆయన పుట్టినటువంటి శిశువుగా, బాలుడుగా ఉన్న ఆయన పెరగాలి, పెద్దవాడు అవ్వాలి, సంపూర్ణ దశలోనికి వెళ్ళాలి. ఆయన ఏ పని నిమిత్తం ఈ లోకానికి వచ్చాడో అది అవగాహనకు తెచ్చుకోవాలి. అప్పుడు సర్వలోకంలో ఉన్న ప్రజల కొరకు తన ప్రాణాన్ని పెట్టినప్పుడు ప్రజలకు రక్షణ అనేది కలుగుతుంది. కాబట్టి యేసు ఇంకనూ సమాజంలో బాలుడుగానే బాలుడుగానే కొంతమంది ఉన్నారు ప్రియులారా. ఇంకా చూడండి, ఆయనను బాలుడుగానే ఎక్కడో ఎందుకు ఈరోజు క్రిస్మస్ పండుగ అని వచ్చిందని మనం అనుకుంటున్నాం కదా. యేసుక్రీస్తు ప్రభు వారిని లోకానికి ఎలా చూపిస్తున్నారు? ఎలా చూపిస్తున్నారు? ఇంకనూ ఆయన శిశువుగానే, బాలుడుగానే చూపిస్తున్నారు. ఒక పశువుల పాకా కట్టేసి, ఆ పాకాలో కొన్ని గొర్రె పిల్లలు పెట్టేసి, కొంతమంది జ్ఞానులు పెట్టేసి, కొంతమంది గొర్రెల బొమ్మలు పెట్టేసి, కొన్ని గొర్రెల కాపురుల బొమ్మలు పెట్టేసి, ఒక పశువుల తొట్టి పెట్టి, ఆ పశువుల తొట్టిలో ఒక బాలుడైన శిశువుగా బాలుడుగా ఉన్న ఒక బొమ్మన తొట్టులో పెట్టి, తొట్టులో కూడా కాదు, ఉయ్యాల్లో పెట్టి, ఇక లోకానికి ఏమని తెలియజేస్తున్నారు యేసుక్రీస్తు ప్రభువారిని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఇంకా శిశువుగానే, ఇంకా బాలుడుగానే ఉన్నాడని చూపిస్తున్నారు. కానీ యేసుక్రీస్తు బాలుడు కాదు, ఆయన బలవంతుడు అని చూపించలేకపోతున్నారు. కొంతమంది అయితే బాలయేసు, ఏ యేసు అంట? బాలయేసు, బాలయేసు అని కూడా ఈరోజు ఇంకా దేవాలయాలు కట్టేసి బాలయేసుగానే చూపిస్తున్నారు. బొమ్మ, బాలయేసు బొమ్మే చూపిస్తున్నారు. మీకు తెలుసా తెలియదు? కొంతమంది వర్గం, మన క్రైస్తవ వర్గంలోని కొంతమంది యేసుక్రీస్తుని బాలయేసు, బాలయేసు, బాల, ఇంకా బాలుడేనా? రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభువు ఇంకా బాలుడుగానే ఉన్నాడా? ఆయన బలవంతుడు కాలేదా?
ఆయన బాలుడు కాదు, ఆయన బలవంతుడు. ఏమండి, ఒక విషయం, ఒక రిఫరెన్స్ చదువుదాం చూడండి. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం ఒకసారి త్వరగా చూడాలి. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం, ఆయన గురించి ఆయన శిశువుగానే పుట్టాడని రాయబడింది.
ఏలయనగా
మరి శిశువుగా పుట్టినవాడు ఇంకా శిశువుగానే ఉన్నాడా? ఇంకా ఆయన ఎదగలేదా? ఆయన బలవంతుడిగా మారలేదా? ఇంకనూ ఆయన శిశువుగానే బాలుడుగానే మనం చూద్దామా? బాలుడుగానే ఈ సమాజానికి మనం ఆయన్ని ప్రకటన చేద్దామా? బాలుడుగా మనం ప్రకటించామంటే ఆయన ఈ లోకానికి రక్షణ తేలేనటువంటి పరిస్థితి. బాలుడు కాడయ్యా, ఆయన బలవంతుడు. చూద్దాం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను,
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను.
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను.
మనకు శిశువు పుట్టాడు, పుట్టలేదని ఎవరు చెప్పట్లే, శిశువు పుట్టాడు. పుట్టినటువంటి శిశువు ఎదగడా? చెప్పండి, పుట్టిన శిశువు ఎదగడా? ఎదుగుతాడు. మ ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. దేవుని కుమారుడుగా యేసుక్రీస్తు మనకు అనుగ్రహింపబడ్డాడు.
ఆయన భుజము మీద రాజ్యభారం.
ఆయన భుజముల మీద రాజ్యభారం ఉన్నదంట. చూడండి, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండెను.
ఆశ్చర్యకరుడు,
ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకు కర్త, మూలం.
ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు,
ఆయన బలవంతుడైన దేవుడు, ఆయన బలవంతుడైన దేవుడు. చూడండి, యేసుక్రీస్తుని దేవుడు మనకి పరిచయం చేసేటప్పుడు ఏమని పరిచయం చేస్తున్నాడు? శిశువుగానే బాలుడుగానే పరిచయం చేస్తున్నాడా? అమ్మ అర్థమవుతుందా మీకు? ఏమని పరిచయం చేస్తున్నాడు? ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండెను, ఆయన సమాధానకర్త, ఆయన బలవంతుడైన దేవుడు. తర్వాత
నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి.
నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకి పేరు పెట్టబడుతుందని చెప్పాడు. చూడండి, దేవుడు ప్రియులారా యేసుక్రీస్తుని లోకానికి పరిచయం చేసేటప్పుడు బాలుడుగా పరిచయం చేయలేదు, బలవంతుడుగా పరిచయం చేశాడు ఆయన. ఈరోజు చాలామంది క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ఒక వర్గం వారు ప్రియులారా ఇంకా యేసుక్రీస్తుని బాల యేసులాగానే చూపిస్తున్నారు, బాలుడుగానే చూపిస్తున్నారు. బలవంతుడిగా చూపించాలి, బలవంతుడిగా లోకానికి మనం చూపించాలి. యేసుక్రీస్తు బాలుడు కాకముందు పరలోకములో ఎలా ఉన్నాడు? ఆయన బలవంతుడుగా ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం చూడండి, యేసుక్రీస్తు బాలుడుగా కాకముందు పరలోకంలో ఎలా ఉన్నాడు? చూడండి, పరలోకంలో ఎలా ఉన్నాడు? యోహాను సువార్త మొదటి అధ్యాయం ఒకటి రెండు వచనాలు.
ఆదియందు వాక్యము ఉండెను,
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను.
ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను.
సమస్తమును ఆయన మూలముగా కలిగెను.
సమస్తమును చూడండి, సమస్తమును కూడా ఆయన మూలముగా కలిగిందంట. కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలుగులేదంట. మరి బాలుడుగా కాకముందు పరలోకములో ఆయన ఎలా ఉన్నాడు? ఒక బలవంతుడు.
వాక్యమయున్న దేవుడు, బలవంతుడైనటువంటి దేవుడు, కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలుగజేయబడలేదు. మరి అంత బలవంతుడైనటువంటి దేవుడు, వాక్యమై ఉన్న దేవుడు బాలుడుగా ఈ లోకానికి వచ్చాడు. మరి బాలుడుగా ఈ లోకానికి వచ్చే ఇంకా ఆయన బాలుడుగానే ఉన్నాడా? బాలయేసులాగా ఉన్నాడా? కాదు, ఆయన బలవంతుడు. ఈ లోకానికి మనం ఎలా చూపించాలయ్యా క్రీస్తునంటే ఆయన బలవంతుడిగా చూపించాలి. ఆయనను గొప్పవాడిగా లోకానికి మనం పరిచయం చేయాలి. దేవుడు అలానే పరిచయం చేశాడు ఈ లోకానికి. బలవంతుడైన దేవుడు అంట ఆయన. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉన్నదంట. ఆయన సమాధానకర్త, ఆయన నిత్యుడు ఒక తండ్రి అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అయితే బాలుడే కానీ ఆయన పుట్టినప్పుడు ఆయన ఎదిగాడు. ఎదిగాడే ఎదగలేదా? బాలుడుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ఎదిగాడా ఎదగలేదా? ఎదిగాడు. ఎదిగి ఆయన సంపూర్ణ దశలోనికి వచ్చాడు. ప్రజలను రక్షించటకు సంపూర్ణ దశలోనికి వచ్చాడు. ఆయన ఈ లోకంలోకి వచ్చి ప్రజలకు రక్షణ ఇవ్వాలంటే బాలుడుగా పుట్టిన ఆయన, శిశువుగా పుట్టిన ఆయన ఏం చేయాలి? ఎదగాలి, ఎదగాలి. ఎదిగాడని బైబిల్లో ఉంది. ఒకసారి మీరు చూడండి, లూకా రాసిన సువార్త, యేసుక్రీస్తు బాల్య దశ ఏ విధంగా ఉందో చూద్దాం. లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయం నాలుగో వచనం. లూకా గారు రాసిన సువార్త రెండవ అధ్యాయం నాలుగో వచనం త్వరగా చదవండి. నలభై వచనం. బాలుడు, పుట్టినటువంటి బాలుడు ఇంకనూ బాలుడుగానే ఉన్నాడా? ఆయన బాల్య దశలో నుంచి ఎదిగాడా చూద్దాం.
బాలుడు
చూడండి, యేసుక్రీస్తు బాల్య దశ ఏ విధంగా చూస్తున్నాం మనం ఇక్కడ. లూకా రెండు నాలుగు నలభై వచనం. బాలుడు అనగా ఎవరైనా? యేసుక్రీస్తు ప్రభువారు. బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు అన్నాడు.
జ్ఞానముతో
చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు బాలుడుగానే ఉన్న ఆయన, ఆ బాలుడుగా ఉన్న ఆయన జ్ఞానముతో నిండుకొనుచు ఉన్నాడంట. జ్ఞానం కావాలి. బాలుడు పెరిగి పెద్దవాడు అవ్వాలి. ఆ బాలుడికి ఏం కావాలి? పరిపూర్ణమైనటువంటి జ్ఞానము. సర్వలోకానికి రక్షణ ప్రకటించడానికి ఆ బాలుడికి జ్ఞానం కావాలి. కాబట్టి బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను అన్నాడు.
ఎదిగి బలము
చూడండి, పుట్టినటువంటి బాలుడైన యేసుక్రీస్తు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుకుంటున్నాడు ఈయన. కానీ ఈరోజు ఇంకా యేసుక్రీస్తు బాలుడమ్మ అని పాటలు పాడుతున్నారు. బాలయేసమ్మ అని చెప్పేసి ఈ లోకానికి అజ్ఞానులైన వారికి, జ్ఞానం లేని వారికి ప్రకటన చేస్తున్నారు. దేవుని యొక్క సత్యాన్ని సమాధి చేస్తున్నారు ఈరోజు. కాబట్టి యేసుక్రీస్తు అంటే చూడండి, బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. బా, దేవుని దయ యేసుక్రీస్తు ప్రభువారి మీద ఉందంట.
బాలుడైన యేసు బాలుడుగానే ఉండిపోయి రక్షణ కార్యక్రమాన్ని ముగించాడా అంటే లేదు. మనుషులకు రక్షణ ప్రకటించడానికి ఆయన జ్ఞానంతో నిండుకోవాలి. అంతేకాకుండా బాలుడుగా ఉన్నప్పుడు ఆయన ఎదుగుచు జ్ఞానముతో నిండుకుంటూ ఎదుగుతూ బలము పొందుకున్నాడంట. ఆయన బలవంతుడిగా మారాడు. బాలుడుగా ఉన్న యేసుక్రీస్తు వారు జ్ఞానముతో నిండుకొని ఆయన ఎదిగి బలముతో నిండుకొని దేవుని దయను ఆయన పొందుకున్నాడంట. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం కూడా ఒకసారి చూడండి. లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం.
యెరూషలేమునందు
యెరూషలేమునందు రెండు ఇరవై ఐదు, రెండవ అధ్యాయములోనే ఇరవై ఐదవ వచనంలో ఆ యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుష్యుడుండెను, అతడు నీతిమంతుడును ఆ
సుమెయోనను ఒక మనుష్యుడుండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలీయుల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు.
ఆ ఆ
పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణం పొందడని
ఆ ఆ ఆయన ప్రభు యొక్క క్రీస్తును చూడకముందు మరణము పొందడని
అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను.
అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను.
ఆత్మావశుడై
అమ్మ ఒక్క నిమిషం, నాకు కావాల్సిన డిఫరెన్స్ ఏంటంటే యేసు వయసునందును జ్ఞానమందును మనుషుల దయందును వర్ధిల్లు దేవుని దయందును వర్ధిల్లుచుండెను. ఆ రిఫరెన్స్ కావాలి. నేను మీకు రిఫరెన్స్ తప్పు చెప్పాను, ఒకసారి చూడండి. ఆ రిఫరెన్స్ ఎక్కడుందో చూడండి. సువార్తల్లోనే యేసు వయస్సునందును జ్ఞానమందును మనుషుల దయందును దేవుని దయందును.
రెండు యాభై రెండు.
ఆ లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై రెండవ వచనం. లూకా సువార్త రెండవ అధ్యాయం యాభై రెండవ వచనం చూడండి, ముగించుకుందాం చూడండి.
యేసు
లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై రెండవ వచనం చదువుతున్నారు. యేసు యేసుక్రీస్తు పుట్టాడు, ఆయన శిశువుగా పుట్టాడు, బాలుడుగా పుట్టాడు.
జ్ఞానమందును
పుట్టినటువంటి ఆయన జ్ఞానముతో నింపబడుతున్నాడు, ఎదిగి బలం తెచ్చుకుంటున్నాడు, దేవుని దయ పొందుకుంటున్నాడు.
వయస్సునందును
అంతేకాకుండా ఇక్కడ యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను.
జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను.
బా వర్ధిల్లుచుండెను. కాబట్టి యేసుక్రీస్తు బాలుడా బలవంతుడా? ఇప్పుడు చెప్పండి మీరు, యేసుక్రీస్తు బాలుడా బలవంతుడా? మరి లోకానికి ఎలా పరిచయం చేస్తున్నారంటే కొంతమంది క్రైస్తవుల్లోని కొంతమంది యేసుక్రీస్తుని ఇంకను బాలుడుగానే ప్రచురిస్తున్నారు. కానీ ఆయన బాలుడు కాడు, ఆయన బలవంతుడు. ఆయన బలవంతుడైనటువంటి దేవుడు. కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలుగలేదు. వాక్యమైనటువంటి ఆయనే ప్రియులారా బలవంతుడుగా ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు బాలుడా బలవంతుడా? ఫైనల్గా చెప్పండి. చాలా విషయాలు ఉన్నాయి, చెప్పడానికి ఇది సమయం కాదు, మనకున్న సమయం కొంచెమే కాబట్టి నేను మీకు కొద్ది కొద్ది మెయిన్ టాపిక్స్లో నుంచి మీకు మొత్తం చెప్పలేకుండా మెయిన్ ఉద్దేశాలు మాత్రమే మీకు చెప్తున్నాను నేను, మెయిన్ ఉద్దేశం. కాబట్టి యేసుక్రీస్తు బాలుడా బలవంతుడా? ఎవరైనా బాలుడే ఇంకా అన్నారనుకోండి, బాలుడుగా ఉంటే ప్రజలకు రక్షణ అందించలేడు ఆయన.
ఆయన బలవంతుడు అవ్వాలి. కాబట్టి పుట్టినప్పుడు శిశువుగా బాలుడిగా ఉన్న ఆయన బలవంతుడిగా మారిపోయాడు. సర్వలోకంలో ఉన్న ప్రజలందరికీ రక్షణను గురించి ప్రకటన చేశాడు. ప్రజలను రక్షించడానికి తన ప్రాణాన్ని సిలువలో ఆయన ధారపోశాడు. ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. తాను చెప్పిన విధముగానే తిరిగి మూడవ దినాన్ని సజీవుడు లేచాడు. అందరూ చూస్తూ ఉండగానే పరలోకానికి వెళ్ళిపోయాడు. మరలా తను నమ్మి సిద్ధపడిన వధువు సంఘాన్ని తనతో పాటు మేఘముల మీద తీసుకొని వెళ్ళడానికి ఆయన రెండవ రాకల్లో మరలా రాబోతున్నాడు. సిద్ధపడితే ఎత్తబడతావు, సిద్ధపడకపోతే విడువబడతావు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. మీ ప్రియమైన పిల్లలు, మా ఆత్మీయ బిడ్డల తండ్రి, నేటికి ఇరవై రోజుల నుంచి ప్రభువా ఒక్క రోజు కూడా నీ సన్నిధిలో సెలవు పెట్టకుండా తండ్రి, బయట ఎంతో చలి ఉన్నప్పటికీ, శరీరాలు సహకరించకపోయినప్పటికీ, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నీ సన్నిధిని మీ బిడ్డలు కోల్పోకుండా సంఘంతో కలిసి ప్రతి ఉదయకాల సమయంలో అరుణోదయములోనే ప్రభువా ఇంక నువ్వు తెల్లవారక మునిపే లేచి ఆనాడు యేసుక్రీస్తు ప్రభువా నీకు ఎలాగా ప్రార్థించేవాడిగా ఉన్నాడో మీ బిడ్డలు కూడా ఇంక నువ్వు తెల్లవారక మునిపే అరుణోదయములోనే నీ బిడ్డలు నీ పాద సన్నిధిలోనికి వచ్చి తండ్రి నీకు ప్రార్థనలు చేసుకుని నిన్ను గుర్చిన పాటలు పాడుకొని నీ విలువైనటువంటి మాటలు వింటూ నీ బిడ్డలు బలపడుతూ ఉండగా నీ బిడ్డలను ఇంకనూ మీరు బలపరచండి. నా ప్రభువా, నీ సన్నిధిలో నీ బిడ్డలు ఆధ్యాత్మికంగా అంచెలంచెలుగా అంచెలంచెలుగా దినదిన ప్రబద్ధమానముగా ఎదుగునట్లుగా మీరు సహాయం చేయండి. మా బాహ్య పురుషుడు దినదినము దినదినము కృషించుచున్నాను, మా ఆంతర్య పురుషుడు దినదినము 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 నూతనాభివృద్ధి పొందుతున్నాడు అన్నట్లుగా మీ బిడ్డలందరూ శరీరాల విషయంలో బలహీనులుగా ఉన్నప్పటికీ తమ ఆత్మ విషయాన్ని, తమ ఆత్మను బలపరుచుకునే విషయంలో బలవంతులుగా ఉండటకు మీరు సహాయం చేయమని కూడా ఈ సమయంలో ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. మరి మా సంఘాన్ని ప్రేమించి, మా సహవాసాన్ని ప్రేమించి, క్రీస్తు పుట్టాడనే సంతోషంతో ఆనందంతో వారి చేతుల కష్టార్జితాన్ని కూడా వెచ్చించి సంఘములో ఉన్న అనేక మంది బిడ్డలు ప్రేరేపించబడి తమ చేతుల కష్టార్జితాన్ని వెచ్చించి తమ స్వహస్తాలతో ప్రతి ఉదయకాల సమయంలో ప్రభువా అయా టీ స్నాక్స్ తీసుకొస్తూ ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి. ఈరోజు మా సంఘాన్ని ప్రేమించి తండ్రి టీ సిద్ధపరిచినటువంటి నీ కుటుంబం భర్తను కోల్పోయినప్పటికీ నీ బిడ్డ విధవరాలుగా ఒంటరిగా జీవిస్తూ ఉన్నప్పుడు కూడా ప్రభా సంఘములో ఎంతో బాధ్యత కలిగి ఉంటూ ఉండు ఉండగా నీ బిడ్డ తన చేతుల కష్టార్జితాన్ని వెచ్చించి ఈరోజు మా కొరకు అయా సంఘముగా నీ బిడ్డలమైన మా కొరకు టీ సిద్ధం చేసినటువంటి నీ కుమార్తె మార్తా గారిని బట్టి, తనకిచ్చిన బిడ్డలను బట్టి నిన్నెంతగానో స్తుతిస్తున్నాను ప్రభా. నీ బిడ్డ ఎంతైతే ఖర్చు పెట్టిందో అంత రెట్టింపు ఆశీర్వాదాలు దీవెనలు నీ బిడ్డ కుటుంబానికి దయచేయమని, తీసుకున్న మాకందరికీ శక్తిని బలాన్ని దయచేయమని మమ్మల్ని అందరినీ ప్రభా నీ కృప కలిగిన హస్తానికి నీ కృపా వాక్యానికి అప్పగించుకుంటూ యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామంలోనే ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొని ప్రార్థించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.